డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ స్పీకర్ గారు ఇద్దరు కేవలం ఒక డిఎస్పి గురించి సిగపట్లు పడుతున్నారు. పత్రికా ముఖంగా బహిరంగంగా మాట్లాడుతున్నారు. ఇది పెద్ద చర్చనీయాంశమైనటువంటి అంశం. కేవలం ఒక డిఎస్పి, జయసూర్య అనే డిఎస్పి భీమవరానికి చెందినటువంటి వ్యక్తి, అంటే అక్కడ పనిచేస్తున్నాడు. ఆ పనిచేస్తున్నటువంటి డిఎస్పి అవినీతిపరుడని, పంచాయతీలు చేస్తున్నాడని, కోడి పందాలు నడుపుతున్నాడని, క్లబ్బులు కూడా నడుపుతున్నాడని, ఇలా నడిపి సంపాదించిన డబ్బు అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు పంచిపెడుతున్నాడనేది అభియోగం. దీని మీద సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారే హోంమంత్రి గారికి, డీజీపీ గారికి కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేయడంతో పాటు నివేదిక కూడా అడిగారు. దాంతో రామకృష్ణరాజు గారు కొంత కోపాన్ని వ్యక్తం చేశారు. పత్రికా విలేకరులు ఆ డిఎస్పీ గురించి అడిగితే ఆ డిఎస్పికి ట్రాక్ రికార్డు బాగుందని క్లీన్ చిట్ చేశాడు. అంటే విచారణ చేయమని, నివేదిక ఇవ్వమని డిప్యూటీ సీఎం గారు అడిగినటువంటి డిఎస్పికి క్లీన్ చిట్ ఇచ్చినటువంటి ఘనత మన రామకృష్ణరాజు గారికి దక్కుతుంది. రామకృష్ణరాజు గారు కూడా అంత కొరకరాని కొయ్యి, అంత తేలిగ్గా లొంగే మనిషి కాదు. నాకు తెలిసి జయసూర్యని ఆయన కాపాడాలని అనుకున్నాడు అనుకుంటా, లేక జయసూర్యకు పోస్టింగ్ ఇచ్చేదానిలో ఆయన ప్రమేయం ఉండి ఉంటుందని కూడా నేను అనుకుంటున్నా. అంతేకాదు, కొన్ని విచిత్రమైన కామెంట్స్ చేశారు. అసలు 13 ముక్కలాట తప్పేలా అవుతుంది, సుప్రీంకోర్టు కూడా 13 ముక్కలాట ఆడుకోమని చెప్పింది అని అన్నారు. అంటే క్లబ్బులు నడుపుకోవచ్చు, ఎక్కడైనా సీక్వెన్స్ డబ్బులతో ఆడుకోవచ్చు అనేటువంటి మాట రామకృష్ణరాజు గారు అన్నారు, త్రిబులార్ గారు. దాంతోపాటు ఇంకో మాట అన్నారండి, మన డిప్యూటీ సీఎం గారు ఇతర శాఖల్లో కూడా జోక్యం చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది అన్నాడు. అంటే వ్యంగ్యంగా డిప్యూటీ సీఎం గారు మిగతా శాఖల్లో ఎలా జోక్యం చేసుకుంటాడు అనేది ఆయన అభిప్రాయం. ఒక్క విషయం ఇక్కడ చాలా స్పష్టంగా రాజ్యాంగపరంగా తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, మంత్రివర్గ సభ్యులు ఏ శాఖలో అయినా వారి అభిప్రాయాన్ని చెప్పేటటువంటి హక్కు ఉంటుందనే విషయం మర్చిపోయారు అందరూ. ఎందుకంటే ఎవరికి వాళ్ళే తప్ప ఎవరు కూడా ఇంటర్ఫీర్ కానటువంటి పరిస్థితి. ఈ విధంగా ఒక డిఎస్పి గురించి సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారు వివాదంలోకి రావడం, అది పచ్చ మీడియాలో ప్రజ్వరిల్లటం, టీవీల్లో డిబేట్లు పెట్టడం చూస్తే కూటమిలో ఎన్ని లుకలుకలు ఉన్నాయో చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. దాంతోపాటు మరొక మాట కూడా అర్థమవుతూ ఉన్నది. అదేమిటంటే, కూటమిలో తెలుగుదేశం పార్టీ వారు ఏ విధంగా జనసేన చూస్తున్నారు ఇక్కడ అనేది కూడా తేట తెల్లమవుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో చాలా చోట్ల తెలుగుదేశం వాళ్ళు జనసేనకు పనులు కానివ్వటం లేదు. అక్కడ ఉన్నటువంటి సిఐలు, డిఎస్పీలు, ఎండిఓలు, ఎంఆర్ఓలు వీళ్లతో జనసేన పనులు చేయడానికి వీల్లేదు అనేటువంటి భావన కలిగే విధంగా ప్రవర్తిస్తున్నారు. జనసేనని గ్రామాల్లోనూ తాలూకా లెవెల్లోనూ తొక్కేటటువంటి ప్రయత్నం చేస్తున్నారనేది చాలా అలజడిగా ఉన్నటువంటి మాట వాస్తవం. అది అక్కడ ఇక్కడ వినిపిస్తున్న మాట కూడా మీరు నేను అందరం చూస్తున్నాం. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు కేవలం ఒక భీమవరం డిఎస్పీ గురించి ఇంతగా రాద్ధాంతం చేసి పేపర్లకు ఎక్కి దిగజారిపోయే పరిస్థితికి ఎందుకు వచ్చారో నాకు అర్థం కాల. దీనికన్నా ఒక మంచి పని చేసి ఉంటే బాగుండేది. అదేమిటంటే, కందుకూరులో లక్ష్మీనాయుడు హత్య మీద ఎందుకు ఆలస్యం జరిగింది, ఎందుకు హోంమంత్రి గారు ఆలస్యంగా వెళ్ళారు, ఎందుకు హోంమంత్రి గారు ఆలస్యంగా వెళ్ళడంతో పాటు ఆలస్యంగా చర్యలు తీసుకున్నారు, వారి కాంపెన్సేషన్ ఆలస్యంగా ఎందుకు ప్రకటించారు అనే విషయం మీద పవన్ కళ్యాణ్ గారు గొంతు ఎత్తినట్టయితే చాలా మంచి పేరు వచ్చేది. ముఖ్యంగా కాపుల్లో ఆయనకి మరింత పేరు వచ్చేది. అంటే ఆయన కేవలం నేను కాపుల కోసమే కాదు అందరి కోసం ఉన్నానని అంటాడు, కానీ ఒకటి మాత్రం చాలా వాస్తవం, కాపులే ఆయన వెనకున్నారు, కాపులే ఆయన ఇంత వాడిని చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన మాట నమ్మి కాపులు చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి గద్దెనెక్కించారు తప్ప చంద్రబాబు నాయుడు గారి మీద కాపులకు ఏ విధమైన విశ్వాసము లేదు, ఇప్పుడు లేదు, ఎప్పుడు ఉండదు. కానీ మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నాడు, అన్నిటికీ ఆయనే చూసి పెడతాడనేటువంటి విశ్వాసంతో చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసి ఆయన్ని ముఖ్యమంత్రిగా నాలుగోసారి కాపులు చేస్తే కాపులకు జరుగుతున్నది ఏమిటి వాళ్ళ రాష్ట్రంలో అనేది ఆలోచించుకోవాలి. దానికి కాపలా కాయవలసింది కూడా పవన్ కళ్యాణ్ గారే. ఆయన కాపలా కాయకపోగా పట్టి పట్టనట్టుగా తప్పుకుంటున్నాడు. ఈ పట్టి పట్టనట్టుగా తప్పుకోవటమే వారు అలుసుగా తీసుకొని కాపుల మీద దౌర్జన్యాలు చేస్తున్నారు, కాపుల మీద తగాదాలు పడుతున్నారు, కాపుల్ని అణిచేస్తున్నారు అని నేను చెప్తున్న అంశం కాదు, కాపు సంఘాలు ఘోషిస్తున్నాయి. రాయలసీమలో కూడా తెలుగుదేశం వారు కాపుల మీద దాడులు చేస్తున్నారని, మరి ఇక్కడ కూడా తెలుగుదేశం వారు కాపుల్ని అణిచేస్తున్నారని, మరి ముఖ్యంగా జనసేన పనులు కాకుండా చేస్తున్నారని గగ్గోలు పెడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. పవన్ కళ్యాణ్ గారికి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఒక డిఎస్పీ కోసం ఇంత తగాదా పట్టం కంటే లక్ష్మీనాయుడు కోసం తగాదా పడి ఉన్నట్టయితే మీ పరువు ప్రతిష్టలు పెరిగాయి, మీ జనసేన కూడా మరింత బలోపేతమయ్యేదనేది నా అభిప్రాయం. నా అభిప్రాయానికి మీరు విలువ ఇవ్వరని తెలుసు, కానీ వాస్తవాలేంటో గమనించండి, తెలుసుకోండి, చిత్తశుద్ధిగా ఆలోచించే ప్రయత్నం చేయండి అని పవన్ కళ్యాణ్ గారికి చెప్పదలుచుకున్నాను. డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ స్పీకర్ గారు ఇద్దరు కేవలం ఒక డిఎస్పీ గురించి సిగపట్లు పడుతున్నారు, పత్రికా ముఖంగా బహిరంగంగా మాట్లాడుతున్నారు. ఇది పెద్ద చర్చనీయాంశమైనటువంటి అంశం. కేవలం ఒక డిఎస్పి, జయసూర్య అనే డిఎస్పి భీమవరానికి చెందినటువంటి వ్యక్తి, అంటే అక్కడ పనిచేస్తున్నాడు. ఆ పనిచేస్తున్నటువంటి డిఎస్పి అవినీతిపరుడని, పంచాయతీలు చేస్తున్నాడని, కోడి పందాలు నడుపుతున్నాడని, క్లబ్బులు కూడా నడుపుతున్నాడని, ఇలా నడిపి సంపాదించిన డబ్బు అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు పంచిపెడుతున్నాడనేది అభియోగం. దీని మీద సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారే హోంమంత్రి గారికి, డీజీపీ గారికి కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేయడంతో పాటు నివేదిక కూడా అడిగారు.
దాంతో రామకృష్ణరాజు గారు కొంత కోపాన్ని వ్యక్తం చేశారు. పత్రికా విలేకరులు ఆ డిఎస్పీ గురించి అడిగితే ఆ డిఎస్పికి ట్రాక్ రికార్డు బాగుందని క్లీన్ చిట్ చేశాడు. అంటే విచారణ చేయమని, నివేదిక ఇవ్వమని డిప్యూటీ సీఎం గారు అడిగినటువంటి డిఎస్పికి క్లీన్ చిట్ ఇచ్చినటువంటి ఘనత మన రామకృష్ణరాజు గారికి దక్కుతుంది. రామకృష్ణరాజు గారు కూడా అంత కొరకరాని కొయ్యి, అంత తేలిగ్గా లొంగే మనిషి కాదు. నాకు తెలిసి జయసూర్యని ఆయన కాపాడాలని అనుకున్నాడు అనుకుంటా, లేక జయసూర్యకు పోస్టింగ్ ఇచ్చేదానిలో ఆయన ప్రమేయం ఉండి ఉంటుందని కూడా నేను అనుకుంటున్నా. అంతేకాదు, కొన్ని విచిత్రమైన కామెంట్స్ చేశారు. అసలు 13 ముక్కలాట తప్పేలా అవుతుంది, సుప్రీంకోర్టు కూడా 13 ముక్కలాట ఆడుకోమని చెప్పింది అని అన్నారు. అంటే క్లబ్బులు నడుపుకోవచ్చు, ఎక్కడైనా సీక్వెన్స్ డబ్బులతో ఆడుకోవచ్చు అనేటువంటి మాట రామకృష్ణరాజు గారు అన్నారు, త్రిబులార్ గారు. దాంతోపాటు ఇంకో మాట అన్నారండి, మన డిప్యూటీ సీఎం గారు ఇతర శాఖల్లో కూడా జోక్యం చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది అన్నాడు. అంటే వ్యంగ్యంగా డిప్యూటీ సీఎం గారు మిగతా శాఖల్లో ఎలా జోక్యం చేసుకుంటాడు అనేది ఆయన అభిప్రాయం. ఒక్క విషయం ఇక్కడ చాలా స్పష్టంగా రాజ్యాంగపరంగా తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, మంత్రివర్గ సభ్యులు ఏ శాఖలో అయినా వారి అభిప్రాయాన్ని చెప్పేటటువంటి హక్కు ఉంటుందనే విషయం మర్చిపోయారు అందరూ. ఎందుకంటే ఎవరికి వాళ్ళే తప్ప ఎవరు కూడా ఇంటర్ఫీర్ కానటువంటి పరిస్థితి. ఈ విధంగా ఒక డిఎస్పి గురించి సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారు వివాదంలోకి రావడం, అది పచ్చ మీడియాలో ప్రజ్వరిల్లటం, టీవీల్లో డిబేట్లు పెట్టడం చూస్తే కూటమిలో ఎన్ని లుకలుకలు ఉన్నాయో చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. దానితో పాటు మరొక మాట కూడా అర్థమవుతూ ఉన్నది. అదేమిటంటే, కూటమిలో తెలుగుదేశం పార్టీ వారు ఏ విధంగా జనసేన చూస్తున్నారు ఇక్కడ అనేది కూడా తేట తెల్లమవుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో చాలా చోట్ల తెలుగుదేశం వాళ్ళు జనసేనకు పనులు కానివ్వటం లేదు. అక్కడ ఉన్నటువంటి సిఐలు, డిఎస్పీలు, ఎండిఓలు, ఎంఆర్ఓలు వీళ్లతో జనసేన పనులు చేయడానికి వీల్లేదు అనేటువంటి భావన కలిగే విధంగా ప్రవర్తిస్తున్నారు. జనసేనని గ్రామాల్లోనూ తాలూకా లెవెల్లోనూ తొక్కేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది చాలా అలజడిగా ఉన్నటువంటి మాట వాస్తవం. అది అక్కడ ఇక్కడ వినిపిస్తున్న మాట కూడా మీరు నేను అందరం చూస్తున్నాం. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు కేవలం ఒక భీమవరం డిఎస్పీ గురించి ఇంతగా రాద్ధాంతం చేసి పేపర్లకు ఎక్కి దిగజారిపోయే పరిస్థితికి ఎందుకు వచ్చారో నాకు అర్థం కాలే. దీనికన్నా ఒక మంచి పని చేసి ఉంటే బాగుండేది. అదేమిటంటే, కందుకూరులో లక్ష్మీనాయుడు హత్య మీద ఎందుకు ఆలస్యం జరిగింది, ఎందుకు హోంమంత్రి గారు ఆలస్యంగా వెళ్ళారు, ఎందుకు హోంమంత్రి గారు ఆలస్యంగా వెళ్ళడంతో పాటు ఆలస్యంగా చర్యలు తీసుకున్నారు, వారి కాంపెన్సేషన్ ఆలస్యంగా ఎందుకు ప్రకటించారు అనే విషయం మీద పవన్ కళ్యాణ్ గారు గొంతు ఎత్తినట్టయితే చాలా మంచి పేరు వచ్చేది. ముఖ్యంగా కాపుల్లో ఆయనకి మరింత పేరు వచ్చేది. అంటే ఆయన కేవలం నేను కాపుల కోసమే కాదు అందరి కోసం ఉన్నానని అంటాడు, కానీ ఒకటి మాత్రం చాలా వాస్తవం, కాపులే ఆయన వెనకున్నారు, కాపులే ఆయన ఇంత వాడిని చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన మాట నమ్మి కాపులు చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి గద్దెనెక్కించారు తప్ప చంద్రబాబు నాయుడు గారి మీద కాపులకు ఏ విధమైన విశ్వాసము లేదు, ఇప్పుడు లేదు, ఎప్పుడు ఉండదు. కానీ మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నాడు, అన్నిటికీ ఆయనే చూసి పెడతాడనేటువంటి విశ్వాసంతో చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసి ఆయన్ని ముఖ్యమంత్రిగా నాలుగోసారి కాపులు చేస్తే కాపులకు జరుగుతున్నది ఏమిటి వాళ్ళ రాష్ట్రంలో అనేది ఆలోచించుకోవాలి. దానికి కాపలా కాయవలసింది కూడా పవన్ కళ్యాణ్ గారే. ఆయన కాపలా కాయకపోగా పట్టి పట్టనట్టుగా తప్పుకుంటున్నాడు. ఈ పట్టి పట్టనట్టుగా తప్పుకోవటమే వారు అలుసుగా తీసుకొని కాపుల మీద దౌర్జన్యాలు చేస్తున్నారు, కాపుల మీద తగాదాలు పడుతున్నారు, కాపుల్ని అణిచేస్తున్నారు అని నేను చెప్తున్న అంశం కాదు, కాపు సంఘాలు ఘోషిస్తున్నాయి. రాయలసీమలో కూడా తెలుగుదేశం వారు కాపుల మీద దాడులు చేస్తున్నారని, మరి ఇక్కడ కూడా తెలుగుదేశం వారు కాపుల్ని అణిచేస్తున్నారని, మరి ముఖ్యంగా జనసేన పనులు కాకుండా చేస్తున్నారని గగ్గోలు పెడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. పవన్ కళ్యాణ్ గారికి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఒక డిఎస్పీ కోసం ఇంత తగాదా పట్టం కంటే లక్ష్మీనాయుడు కోసం తగాదా పడి ఉన్నట్టయితే మీ పరువు ప్రతిష్టలు పెరిగాయి, మీ జనసేన కూడా మరింత బలోపేతమయ్యేదనేది నా అభిప్రాయం. నా అభిప్రాయానికి మీరు విలువ ఇవ్వరని తెలుసు, కానీ వాస్తవాలేంటో గమనించండి, తెలుసుకోండి, చిత్తశుద్ధిగా ఆలోచించే ప్రయత్నం చేయండి అని పవన్ కళ్యాణ్ గారికి చెప్పదలుచుకున్నాను.